లేకపోతే నువ్వు ఉంటావని అనుకుంటున్నావా? నా మొహం చూసి చెప్పు. నేను లేకపోతే నువ్వు ఉంటావు అనుకుంటున్నావా? నలుగురు మగాళ్ళ ముందు అంతకంటే వద్దు, నీ పని నువ్వు చూసుకో సింపుల్గా. లేదు వాడు డబ్బులు వాడు ఆస్తి 10 కోట్లు అంటావా? డబ్బలు ఉన్నాయి మన దగ్గర, డబ్బల్. నేను లేకపోతే వాడికి అదే లేదు. ఆ నమ్మకమే నీకు ఉంటే లేదా? హే, మన లేకపోతే వాడికి అనవసరం, మనకి ఏది ఉందో మనకు అనవసరం, అది అవసరం. అది నమ్మితే సరే. నాది పక్కన పెట్టే నీ అమ్మ నాన్న 50 ఏళ్ళు కష్టపడి పెంచారు, 50 ఏళ్ళు కష్టార్జితం ఉంది, అతని కోసం కాదు. అది నమ్మితే వెళ్ళి మూసుకొని పడుకో, వీటిని తీసుకొని అవసరంలా ఎవడ కష్టార్జితం కూడా. అర్థమైందా? వెళ్ళు పడుకో. కార్తీక్ ఒకసారి ఫోన్ ఇవ్వ బేటా, ఫోన్ ఇవ్వ ఒకసారి. సేమ్ పాస్వర్డ్ కదా, షేర్ మాడుకుంటున్నారా? తమ్ముడు చూసి చూసు కదా, ఇంకేమో తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు ఏమో చేసావు. ఎవడరా వాడు? ఉయ్యాల జంపాల ప్రొడ్యూసరు ఎవడాడు? సురేష్ బాబా కాదు, ఎవడాడు? రామ్మోహన్ రావా? వైజాగ్కి
నా ఫోన్ ఎత్తడు, నీ ఫోన్ అసలు. వెళ్తా హ్యాపీగా.
Right now.
Okay okay,
Soul mother now, right now,
వెళ్తారా?
right now. ఎంతమంది నీతో?
నాకు అసలు అక్కర్లా.
హే, నీకు అక్కడ నీ దగ్గరకు వచ్చే ఆడదేవత్రా.
మళ్ళీ ఉమ్మేదా నా మీద? మూడోసారి ఉమ్మేదా నా మీద? వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
వాడు ఎంతమంది లేదా ఎవడ్రా నీ నలుగురు మగాళ్ళ ముందా?
ఆడెవడో రాసిన పాటకి నన్ను అంటావు ఎందుకు? ఆడెవడో రాసిన పాటకి నన్ను అంటావు ఎందుకు? నేను రాసిన పాట ఏమన్నా, నేనన్నా దేని పాట? నేను చేసింది ఏంటి అందులో?
పోతే అన్నప్పుడు కాదు. ఆడ సామి రంగా, నా సామి రంగా. చూడు, అన్నపూర్ణ స్టూడియోస్ ఏంటి, సినిమా ఏంటి, నాగార్జున ఏంటి. ఈ ఇంకా ఇప్పుడే నువ్వు అడుగు పెట్టిన సెకండ్, నువ్వు అడుగు పెట్టిన సెకండ్. హే భలే భలే మగాడి
కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో హలో, ఎక్కడా? హలో, ఎక్కడున్నావు?
ఈరోజు రాసిన నలుగురు మగాళ్ళ ముందు నుంచొని చాలా గలీజ్గా మాట్లాడాడు.
ఎందుకు?
అంటే నేను నన్ను ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్, నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా నా చింటూ?
బ్రో నమ్మితే ఓకే బ్రో.
ఒక మగాడు కావాలి సాయి ప్లీజ్,
ఏం జరిగింది?
ఒక మగాడు కావాలి నాకు. అంటే వీడి ఇల్లు, వీడి ఆస్తి, ఇది అన్నపూర్ణ స్టూడియోస్కి నేను వెళ్తా ఇప్పుడు.
ఏమైంది?
నాకు నా చింటూ కావాలి, నాకు నా చింటూ ధైర్యం వాడు. నేనేం చేసినా వాడు నాకు,
వాడికి ఫోన్ చేయి ఒకసారి.
నేనేం చేసినా వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్, నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్కి. మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం, ఇప్పుడు నాకు నా చింటూ అవసరం. ఒకసారి చింటూకి చెప్పవా నాకు కాల్ చేయమని ప్లీజ్.
ఫోన్ లేకుండా ఒకసారి చేస్తాను. ఏ నెంబర్కి చేయమనాలి?
ఒక్క నిమిషం, ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు. నలుగురు మగాళ్ళ ముందు చాలా గలీజ్గా పాడాడు నన్ను. ఎంతమంది అని
ఏమైంది? ఎవరు ముందు?
నా వల్ల కాదు సాయి, ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు. వీడు ఆస్తి, వీడు ఇల్లు, ఇంకేం వద్దు.
ఎక్కడ హైదరాబాద్లోనే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా,
అదే నీ ఊరే?
వెళ్ళలేదు నేను.
మరి నాకు చెప్పదు, నేను వచ్చాను.
గలీజు నలుగురు మగాళ్ళ ముందు ఒక పాట పాడంటే కావాలన్న వాళ్ళ అందరూ నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాట పాడి నా మీద. ఒకసారి చింటూని కాల్ చేయమనవా ప్లీజ్,
చెప్పనా?
ఇప్పుడే ప్లీజ్.
నెంబర్ చెప్తాను, నువ్వు చేయకు.
నా నంబర్ చేయలేక నీకు చేశానేంటి?
మరి
లేదు లేదు, నువ్వు నన్ను కూడా అనుకుంటావా ఏంటి?
మరి నువ్వు నాకు ఫోన్ చేసి మళ్ళీ తిట్టుకోవడానికి వాడికి
చెయ్యు చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేయాలి ఇప్పుడు నేను?
వాడికి మాట్లాడుతుంటే నేను
అంటే ఇప్పుడు హైదరాబాద్ లో లేవు కదా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళడానికి.
ఇప్పుడు నీకు ఎవరి నుంచి కావాలి సపోర్ట్?
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళాలి నన్ను.
హలో.
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి. హలో ఏంట్రా బ్రో గ్రిగ్రి అంటున్నావు నా సాయి?
ఉంటున్నా సైలెంట్.
ఏ ప్లీజా ప్లీజా, మ్యూట్లో పెట్టాడు మరి. రోజులు మూసుకుని తగలబెట్టిపోతే రాస్తారు. నీ ఉయ్యాల చంపాల 13 ఏళ్ల క్రితం ఒళ్ళు నమస్కారం.
నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
హలో, చింటూ మీద మోజు పడి వాడి పేరు అట్లా హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి, అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి.
అనంతపూర్లోకి ఎందుకు?
ఇది చాలా రాస్తారు గాడు. నువ్వు పెట్టే అంటే సింపుల్.
ఇంకో ఫోన్ నేను చేస్తాను ఇప్పుడు. ఈ ఫోన్ 1%.
వాళ్ళ ముందు హలో,
ఎవరిని? ఏమైంది?
లేక నలుగురు మగాల ముందు పాట పాడుతున్నాడు. ఓకే, చింటూ అని నన్ను కాదు,
ఆ నలుగురు ఎవరు?
నలుగురు ఎందుకు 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 ఎందుకు
ఎవరి ముందు ఎవరు అంటున్నా? చింటే కావాలా?
అంటే నువ్వు కాకుండా చింటూ కావాలి అనుకుంటున్నావా సాయి?
ఏమో నాకు అది అందుకే నాకు అర్థం కాదు. నాకు ఫోన్ చేసి వచ్చాడు.
నన్ను తీసుకెళ్ళలేవా, పోనీ నన్ను పోషించలేవా సాయి? ఈ కొంపలో పెట్టి పెట్టి నన్ను
ఇప్పుడు రావాలా వద్దా?
తీసుకెళ్ళిపోని ఇంటి నుంచి. నలుగురు మగాళ్ళ ముందు నన్ను
అంత ధైర్యం ఎందుకు చేశాడు?
కొడితే.
పాట పాడంటే కావాలని. ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా, నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను. చింటూ అని ఎందుకన్నా అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అని.
ఓకే,
నాకు మిగతా ఏమీ లేవు రా, మిగతా ఏవీ లేవు. ఓకే, మిగతా అన్ని వదిలేస్తా, క్షమించేస్తా.
నేను కూడా హైదరాబాద్ లోనే ఉన్నా.
ఎక్కడున్నావు? దా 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 సాయి, మిగతా అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నావు? ఎక్కడున్నా సాయి?
నేను జూబ్లీహిల్స్ లో ఉన్నా కరెక్ట్ గా.
జూబ్లీహిల్స్లో ఎక్కడున్నావు?
ఇదే ఈ స్టేలో ఉన్నా.
రా నా సామి రంగా, నా సామి రంగా సినిమా ఎవరిదది? ఎవరిదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట, వాడు బిగ్ బాస్ అంట, వాడు ఇచ్చేదేంటి? నేను ఒక ఉమెన్, నేను చేసుకుంటా, నేను చేస్తా. దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ తీసుకెళ్ళవా సాయి? కట్. హలో హలో
బయలుదేరినా నేను.
ప్లీజ్
ఓకే,
నన్ను అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళవా ప్లీజ్?
నువ్వు ఫోన్ పెట్టే మాకు.
ఫోన్ పెట్టాను.
నేను వచ్చేదాకా వదాలి.
అన్నపూర్ణ స్టూడియోస్ వరకు తీసుకెళ్ళు. ఈ Raj Tharun గారు నలుగురు మగాళ్ళ ముందు ఉన్నాడు. ఆడమ్మ నన్ను నట్టు నన్ను అన్నాడు.
ఎవరు నేను? అందరి ఎక్కడిది
ధైర్యం ఏంటి? నేను కదా వాడు ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడికి వండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరెత్తలేదు. నీ మీద, చింటు మీద, మిగతా అందరి మీద తీరుస్తున్నానే. అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళు
వెళ్దాం పద.
ప్లీజ్, తీసుకెళ్ళు. నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే.
అన్ని
ఎంతమంది చూపుతున్నా నా ఏమవ్వాలా అని చూపిస్తుంటే వాడి ఏం అవ్వట్లేదు. వాడికి ఎవడు చూపిస్తున్నాడు? లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి వాడితో ఎవడు పడుకోడు, పడుకోను. నలుగురు మగాళ్ళ ముందు ఆ పాట పెట్టి నా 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 ముందు పాడతాడు. పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే. అన్నపూర్ణ స్టూడియోస్ ముందుకే తీసుకెళ్ళాలి. నా ఫేస్బుక్
నువ్వేమో లేవన్నా, ఇంకా ఎక్కువే అనుకున్నా యుఎస్.
వెళ్ళలేదు, లేదు. నా దగ్గర ఇక్కడ 50,000 55,000 ఉండే, 5-10,000 ఖర్చు పెట్టా. అండ్ then Tesla వాళ్ళ అన్నని కొనుక్కున్నా తమ్ముడిని. అండ్ then ఇంకో 18,000 ఉండే. I didn't go. అంటే నాది తప్పు సాయి. అంటే నేను బడిదగ్గించిన కదా, నేను నిన్ను వాడుకోలేక చింటూని వాడుకోలేక కొని ఇంట్లో పడున్నాను కదా, అది నా తప్పు. ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు. అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే.